అందరికీ నమస్కారం. మనము ఇంతకుముందు వీడియోస్లో ధ్యానం ఎలా చేయాలి, ఆలోచనలు రాకుండా ధ్యానం ఎలా చేయాలి అనే వాటి గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో మనము అసలు ఎంతసేపు ధ్యానం చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఏంటంటే మీ వయసు ఎంత ఉంటుందో అంతసేపు ధ్యానం చేయాలి. స్టార్టింగ్ మెడిటేషన్లోకి ఎవరైతే వస్తారో ఇనిషియల్ స్టేజెస్లో వాళ్ళు ఏంటంటే, సపోజ్ మీ age twenty years, thirty years, twenty years అయితే ట్వంటీ మినిట్స్, థర్టీ ఇయర్స్ అయితే థర్టీ మినిట్స్, ఫార్టీ ఇయర్స్ అయితే ఫార్టీ మినిట్స్, సిక్స్టీ ఇయర్స్ అయితే సిక్స్టీ మినిట్స్, ఇలా మీ ఏజ్కి తగ్గట్టు మనము ధ్యానం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకు అంటే మనం ధ్యానంలో ఫస్ట్ సాధించాల్సింది ఏంటి అంటే ఆసన సిద్ధి. ఎందుకంటే మనకి ఫస్ట్ మెడిటేషన్లో కూర్చోగానే ఏమనిపిస్తుంది అని అంటే లేవాలి లేవాలి ఎప్పుడు లేస్తాము అన్నట్టు అనిపిస్తుంది. మీరు ఒక పది నిమిషాలు కూర్చున్నా కానీ అది ఒక గంట కూర్చున్న ఫీలింగ్ వస్తుంది. ట్వంటీ మినిట్స్ కూర్చుంటే అరే రెండు గంటలు కూర్చున్నామన్న ఫీలింగ్ వస్తుంది. కానీ మీరు ఆ ట్వంటీ మినిట్స్ తర్వాత లేచి చూసేసరికి ట్వంటీ మినిట్స్ అయిందా, నేను ఇంతసేపే ధ్యానంలో కూర్చున్నానా అన్న క్వశ్చన్ మనందరికీ వస్తుంది. సో ఫస్ట్ మనము ధ్యానంలో చేయాల్సింది ఏంటంటే ఆసన సిద్ధి. అంటే ధ్యానంలో నువ్వు ఎంతసేపు అయినా కూడా కూర్చునేలాగా నీ యొక్క మైండ్ సెట్ను నువ్వు తయారు చేసుకోవాలన్నమాట. దాన్ని ఆసన సిద్ధి అంటారు. సో దానికోసం మనం ఏం చేస్తాము అని అంటే ఫస్ట్ మన ఏజ్ ఎంత ఉందో అంతసేపు ధ్యానం అనేది చేయాలి. It's mandatory. ఎందుకు అంటే మనము ఏజ్ పెరుగుతూ ఉంటే ఏంటంటే మనకి ఆలోచనలు ఎక్కువ వస్తు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకే మనం ఏం చేస్తాము అంటే ఎవరి వయస్సు ఎంత ఉందో అన్ని మినిట్స్ మనము ధ్యానం చేసుకుంటూ వెళ్తాం అన్నమాట. మరి అక్కడికే ఆగిపోవాలా, ఇంకెక్కువ ధ్యానం చేయకూడదా అని అంటే చేయాలి. ఫస్ట్ మనకి ఆసన సిద్ధి వచ్చాక మన మైండ్ మీద మనకి మన శ్వాస మీద మనకి గ్రిప్ వచ్చాక మనం ఏంటంటే టైంని ఒక ఫైవ్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్, ఒక fifteen minutes, twenty minutes, thirty minutes అలా మనము Meditation టైంని పెంచుకుంటూ వెళ్తాం అన్నమాట. Meditation అసలు దేనికోసం చేస్తాం ఇనిషియల్ స్టేజెస్లో అంటే ప్రశాంతత కోసం చేస్తాము. నార్మల్గా అయితే మనము పాస్ట్ గురించి అన్నా ఆలోచిస్తాము, లేకపోతే ఫ్యూచర్ గురించి అన్నా ఆలోచిస్తాము. కానీ ప్రజెంట్లో మనం ఎప్పుడు ఉండము. ప్రజెంట్లో ఉండడానికి మనం ఏంటంటే Meditation చేస్తాము. సో మీరు గమనిస్తే మీరు స్టార్టింగ్లో మెడిటేషన్లో కూర్చుంటే స్టార్టింగ్ అంటే కొద్ది టైం మీరు మెడిటేషన్లో కూర్చోగానే మెడిటేషన్లోకి వెళ్ళిపోరు. ఫస్ట్ ఏంటంటే ఎక్కువ ఆలోచనలు రావడం స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. దానికే కొంచెం టైం వెళ్తుంది. మళ్ళీ తర్వాత మనము శ్వాసను గమనించాలి అని చెప్పేసి మళ్ళీ అప్పటి నుంచి మనం స్టార్ట్ చేస్తాము. అలా మనం మెల్లమెల్లగా శ్వాసను గమనిస్తూ గమనిస్తూ అంటే మనం కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాము. ఎప్పుడైతే మనం కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తామో అప్పుడు కొంచెం ప్రశాంతతని మనము ఫీల్ అవ్వడం స్టార్ట్ చేస్తాం అన్నమాట.
సో మీకు అట్లీస్ట్ ఏంటంటే మీ యొక్క స్టే లెవెల్ అనేది ఆసన సిద్ధి అనేది వచ్చాక, మీ లెవెల్ అనేది పెరిగాక అట్లీస్ట్ మీరు వన్ అవర్ అన్న Meditation కి స్పెండ్ చేయాలి. వన్ అవర్ చేశాక తర్వాత దాన్ని one hour ten minutes, one hour twenty minutes. ఈ వీక్లో నేను వన్ అవర్ చేసా, నెక్స్ట్ వీక్ ఏంటంటే one hour fifteen minutes, fifteen minutes నేను దాన్ని పెంచుకు పెంచుతా ఆ Meditation యొక్క టైంని. నెక్స్ట్ ఒక థర్టీ మినిట్స్ అలా పెంచుతా. అలా Meditation టైం అనేది పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎలాంటి టైం రిస్ట్రిక్షన్ లేదు. వన్ అవరే చేయాలి, టూ అవర్సే చేయాలి, త్రీ అవర్సే చేయాలి అని ఎలాంటి టైం టైం రిస్ట్రిక్షన్స్ లేదు. స్టార్టింగ్లో ఏంటంటే మనము మన ఏజ్ ఎంత ఉందో అంత టైంలో అంత టైం Meditation చేస్తాము. నెక్స్ట్ ఇంకా పెరిగిన కొద్దీ one hour, at least one hour అయినా మనము టైం స్పెండ్ చేస్తాము. ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ ఎలా చేయాలి అని అంటే కనీసం రోజుకి మూడు గంటలైనా ధ్యానం చేయాలి. అది మీరు వన్ సిట్టింగ్లో చేస్తారా, లేకపోతే morning one hour, evening one hour, night one hour చేస్తారా అనేది అది మీ ఇష్టం. కానీ అట్లీస్ట్ మీరు రోజుకి మూడు గంటలు అనేది ధ్యానం చేయాలి. వన్ సిట్టింగ్లో త్రీ అవర్స్ Meditation అనేది అది కంప్లీట్ అల్టిమేట్గా మీకు మొత్తం ఆసన సిద్ధి వచ్చింది అని అర్థం అనమాట. సో ఇలా మనము మన యొక్క టైంని పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలి. అంతేకాని ఈ ధ్యానానికి ఎలాంటి టైం రిస్ట్రిక్షన్స్ లేవు. అలానే ఇప్పుడు సపోజ్ నేను ఒక ప్లేస్కి ట్రావెల్ చేస్తున్నా, మనం ఏంటంటే బస్సులో ఏం చేయాలో అర్థం కాక ఇద్దరు ఫోన్ అన్నా చూస్తుంటాము, లేకపోతే పక్క వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటుంటాము, ఆ బస్సులో ప్యాసింజర్స్ని చూస్తాము, బయట నేచర్ని చూస్తాము, ఏం చేయాలో అర్థం కాదు. సో ఆ టైంని ఏంటంటే మనము ధ్యానానికి కేటాయించాలి. ఆ టైంలో మనం కళ్ళు మూసుకొని అలా ధ్యానం చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ సపోజ్ ఆ జర్నీ వన్ అవర్ ఉందనుకోండి, వన్ అవర్ మీకు అక్కడే ధ్యానం కంప్లీట్ అయిపోయింది. చాలామంది ఏంటంటే జాబ్స్కి వెళ్తూ ఉంటారు, బస్సులలో ట్రావెల్ చేస్తారు, కార్లో ట్రావెల్ చేస్తారు. సో ఆ టైంలో మనం ఏం చేయాలి అని అంటే ఖాళీగా కూర్చొని టైం వేస్ట్ చేసే బదులు మనం ఏంటంటే ధ్యానం చేస్తూ అలా చేసుకున్నప్పుడు మనకి ఎంతో శక్తి అనేది మనకి వస్తుంది అనమాట. సో మీరు ఆ వన్ అవర్లో ఎంతో కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటారో అలా మీకు టైం కూడా వేస్ట్ కాదు. ఎందుకంటే మనం ఎప్పటికీ కంప్లైంట్ చేసేది ఏంటంటే నేను జాబ్కి వెళ్తున్నా, నాకు పనులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని టైం వేస్ట్ చేస్తాం. కానీ ఆ ఆ పనులలోనే మనకి ఎంతో టైం మిగులుతుంది. ఆ టైంని మనము ధ్యానానికి యూటిలైజ్ చేసుకోము. సో ఈ ట్రావెలింగ్లో మీరు Meditation చేయొచ్చు. అండ్ మీకు ఎలా అయినా ఆటోలో వెళ్ళినా, బస్సు వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, కార్స్లో వెళ్ళినా, ఎట్లా వెళ్ళినా కూడా ఆ టైంని మనము ధ్యానానికి కేటాయించుకుందాము. ధ్యానానికి టైం లేదు నాకు అని మీరు చెప్తున్నారు అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. ఎందుకు అనంటే టైం అనేది మనం తీయాలి. నేను ఇంత టైంకి Meditation చేసుకుంటా, ఈ టైం నుంచి ఈ టైం వరకు Meditation చేసుకుంటా అని మీరు టైంని కేటాయించాలి.
కానీ మనము ఏంటంటే సాకులు చెప్తాము, నాకు Meditation చేయడానికి టైం లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పేసి. సో మనం సో ఫైనల్గా నేను ఏం కంక్లూడ్ చేయాలనుకుంటున్నా అంటే, ధ్యానం మనము ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. మినిమం ఏంటంటే మీ ఏజ్ ఎంత ఉందో అంతసేపు ధ్యానం చేసుకోవాలి. Thank you so much.